హాయ్ అండి, welcome back to Durga Krishna channel. అందరూ ఎలా ఉన్నారు? వేసవికాలంలో ఒక్కొక్కసారి ఎండ వేడికి పాలు విరిగిపోతూ ఉంటాయి కదండి ఇంట్లో. అలాంటి పాలు మనం పారబోయలేము కదండి. అలాంటప్పుడు అందులో ఉన్న వాటర్ అంతా వడగట్టుకుని ఇలా తీసుకోవాలండి. దీంతో మనము కలకంద తయారు చేసుకోవచ్చండి. విరిగిన పాలతోనే కాదండి, మంచి పాలతో కూడా తయారు చేసుకోవచ్చు. పాలు మరిగేటప్పుడు కాస్త నిమ్మరసం వేసుకుంటే ఆటోమేటిక్గా పాలు విరిగిపోతాయండి. అలా విరిగిపోయినప్పుడు శుభ్రంగా వడగట్టుకుని వాటర్ లేకుండా తీసుకొని దాంతో మనం కలకంద తయారు చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను విరిగిన పాలతోనే తయారు చేస్తున్నానండి. విరిగిన పాలలో ఉన్న మొత్తం ఈ పన్నీర్ని అంతా తీసుకుని వాటర్ తీసేసి ఇప్పుడు కలకంద తయారు చేస్తున్నానండి. ఇవి 2 లీటర్ల పాలుదండి ఈ తురుము. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఈ పన్నీర్ తురుముని కళాయిలో వేసుకుంటున్నానండి. దీన్ని ఒక 5 నిమిషాలు ఇలా వేయించుకోవాలండి. ముక్కలు అనేవి లేకుండా ఇలా స్మాష్ చేసుకోవాలి. ఇలా చేసినా కొంచెం చిన్న చిన్న ముక్కల్లా ఉంటుందండి. అలా కూడా ఇష్టం లేని వాళ్ళు మిక్సీలో ఒకసారి మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకుంటే ఫైన్ పేస్ట్లా వస్తుంది. ఇప్పుడు ఇందులో నేను జనరల్గా కలకంద అంటే స్వీట్ అంటే పంచదార వేసుకుంటాం కదండి. నేను ఇప్పుడు పంచదార ప్లేస్లో బెల్లం వేసుకుంటున్నాను. దీనికి సరిపడా బెల్లం వేసుకుంటున్నాను. మీ టేస్ట్కి తగినంత మీరు వేసుకోవచ్చు. నేనైతే హాఫ్ కిలోలో సగం వేసుకుంటున్నాను బెల్లం. ఇలా వేసుకున్న తర్వాత ఈ బెల్లం మొత్తం కలిసే వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలండి. స్వీట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి? పిల్లలు పెద్దలు కూడా అందరూ చాలా ఇష్టంగా తింటారు కదండి స్వీట్ అంటే. కాకపోతే పంచదార వేసుకోవడం వల్ల కొంచెం ఇప్పుడు మనం డైటింగ్ చేయడం వల్ల ఆలోచిస్తున్నాం స్వీట్ తినాలంటే. అలా కాకుండా ఇలా బెల్లం వేసుకుని చేసుకుంటే మనం స్వీట్ ఇష్టంగా తినేవారు హ్యాపీగా తినచ్చండి.
ఇందులోని వాటర్ మొత్తం పోయేంత వరకు ఉడికించుకోవాలండి. ఇదిగోనండి, ఇంచుమించు దగ్గర పడిపోయింది. ఒక్క 5 నిమిషాల్లో పూర్తిగా కలాకండ్ అనేది రెడీ అయిపోతుంది. ఇది మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. కలుపుకపోతే మాత్రం అడుగంటే అవకాశం ఉంది, అడుగును మాడిపోతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా యాలకుల పొడి వేసుకుంటున్నానండి. యాలకుల పొడి అనేది మీ ఆప్షనల్ అండి. కొంతమంది యాలకులు అంటే ఇష్టం లేని వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళు స్కిప్ చేయొచ్చండి, వేయవలసిన అవసరం లేదు. ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుంటున్నాను. వేసుకుని బాగా కలపాలి. లాస్ట్ని ఇంకా అయిపోయే ముందు బాగా కలుపుకోవాలండి, లేదంటే అడుగును మాడిపోయే అవకాశం ఉంది. ఇదిగోనండి, ఇప్పుడు కలకండ అనేది రెడీ అయిపోయింది. చూసారా, ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లో నెయ్యి రాసుకుని అందులో షిఫ్ట్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఒక ప్లేట్లో నెయ్యి రాసి పక్కన పెట్టాను. ఈ కలకండ అంతా ఇందులో షిఫ్ట్ చేస్తున్నాను. ఇది చల్లారిన తర్వాత పీసెస్ కింద కట్ చేసుకోవచ్చు. లేదు వేడివేడిగానే ఇష్టం మాకు తినడం అంటే ఇలా కూడా తినేయచ్చండి. ఇదిగోనండి, ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుని చల్లారనివ్వాలి. ఫ్రిడ్జ్లో పెట్టిన అవసరం లేదు. కొంచెం త్వరగా చల్లారాలి అనుకుంటే పెట్టుకోవచ్చు, కానీ లేదంటే ఇలా బయటే ఉంచేసి చల్లారిన తర్వాత పీసెస్ కింద కట్ చేసుకోవడమేనండి.
ఇదిగోనండి, పైన ఇలా మీకు ఇష్టమైతే జీడిపప్పు పెట్టుకుని సర్వ్ చేసుకుంటే పిల్లలు కూడా చాలా హ్యాపీగా తింటారండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ మీ అందరూ తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. ఓకేనా friends? Thank you. Thank you for watching.